ఎంట్రీ లేదండి మొబైల్, జస్ట్ ఆ కొంచెం దూరం అంత వరకే అని చెప్పేసి వీడియో చేస్తున్నాం. ఇంకా కన్స్ట్రక్షన్ ఇంకా పూర్తిగా అవ్వలేదు, అది అయిన తర్వాత చూస్తే మాత్రం చాలా చాలా బాగుంటుంది.
లోపల ఇంకా చోటా కిత్నా బడా.
హాయ్ అండి, welcome back to our channel. నేను మీ బాలు, చూడు మామ యూట్యూబ్ ఛానల్. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఓకే, ఆల్ ఫ్రెండ్స్ అందరికీ టైం చాలా ఎక్కువైపోతుంది, సరదాగా అలా చెప్పుకుంటూ పోదాం, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ మధ్య కాశీకి వెళ్ళాము, అయోధ్య రామయ్యకి వెళ్ళాము. అక్కడ పోయిన పోయిన కాడ అయితే ఒక్కొక్క వీడియో అయితే చేసుకుంటూ వచ్చాను ఫ్రెండ్స్. వీడియో తీయడం అయితే తీసేశాను, కానీ ఆ ఇంటికి వచ్చాక ఆ వీడియోని మళ్ళీ ఎడిట్ చేసి అప్లోడ్ చేయాలంటే టైం దొరకట్లేదు. వీడియోలు ఈ దగ్గు ఒకటి వస్తుంది నాకు, ఎందుకు తగ్గట్లేదు, ఇది ఒక పెద్ద ప్రాబ్లం అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ మధ్య నేను కాశీ, అయోధ్య రామయ్య ఇలా కొన్ని ఊళ్ళు తిరిగి వచ్చాను కదా, ఆ కొన్ని కొన్ని పోయిన కాడల్లా ఒక వీడియో అయితే చేశాను. అలాగే మనం రెండు వీడియోలు అయితే అప్లోడ్ చేసాం ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు నెక్స్ట్ వీడియో మనం పెట్టబోయే వీడియో ఏంటంటే అయోధ్య రామయ్య దగ్గర వీడియో అయితే అయితే ఆ వీడియో అయితే మనకు లోపల దాకా మొబైల్ ఎంట్రీ లేదు. సరే ఉన్న వరకైనా తీద్దాం వీడియో అని చెప్పేసి వీడియో చేశాను. పెద్ద లెంత్ కూడా ఏం లేదు, చిన్న వీడియో అనమాట, ఒక పది పన్నెండు నిమిషాల కంటే ఎక్కువ ఉండదు ఇది. అయితే ఇప్పుడు అంత దూరం వెళ్ళాను కదా, ఒకసారి మా సబ్స్క్రైబర్ల కోసమైనా ఒక వీడియో చేద్దాం అని చెప్పేసి అయోధ్య రామయ్య ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ఉంటే, ఎవరైనా వెళ్ళి అయోధ్య రామయ్యని చూసిన వాళ్ళు ఎవరైనా సరే మాకు కామెంట్స్ పెట్టండి. మీరు ఏ ఊరో కూడా ఆ ఊరి పేరు పెట్టండి. తీసాము, ఆ కొంత దూరం వరకు అయితే వీడియో చేశాను. తర్వాత మొబైల్ తీసేసుకొని లాకర్లు పెట్టుకున్నారు, వాళ్ళు దర్శనం చేసుకొని మళ్ళీ వచ్చేసాము. వచ్చిన తర్వాత మళ్ళీ కొంత వీడియో చేశాను. అలాగే ఈ వీడియో ఎట్లయినా పెడదాం, మా ఫ్రెండ్స్ ఉన్నారు, మా సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అలాంటి మన రిలేటివ్ ఉన్నారు కదా, అందరి కోసం ఈ వీడియో అయితే నేను షేర్ చేస్తున్నాను. ఓకే, వీడియోలో వెళ్ళే ముందు లైక్ కొట్టండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, కంటిన్యూ చేద్దాం మనం. హాయ్ అండి, మన అయోధ్య గుడికి వెళ్ళే మెయిన్ ఎంట్రీ ఇది. ఇది మెయిన్ అనమాట ఎంట్రీ, ఒకసారి చూడండి.
లోపల దాకా ఎంట్రీ లేదండి మొబైల్, జస్ట్ ఆ కొంచెం దూరం అంత వరకే అని చెప్పేసి వీడియో చేస్తున్నాం. ఓకే,
జై శ్రీరామ్,
శ్రీరామ్ జై శ్రీరామ్, జై
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇక్కడైతే ఇక్కడ చాలా బాగుంటుంది ఏరియా మాత్రం సూపర్ ఉన్నది.
ఇప్పుడు ఫోన్స్ డిపాజిట్ చేసేయాలి.
ఇంకొంచెం దూరం సిక్స్ అవుతుంది టైము, కొంచెం ముందుకు వెళ్తే మా మొబైల్ తీసేసుకుంటారు వాళ్ళు.
మార్నింగ్ మార్నింగ్ టైం ఆరైతుంది చెప్పు. అదిగో సూర్యుడు అక్కడ ఉన్నాడు.
ఓకే ఫ్రెండ్స్, మనం నెక్స్ట్ మళ్ళీ కంటిన్యూ చేయాలంటే మళ్ళీ బయటకు వచ్చాక కంటిన్యూ చేద్దాం. Okay bye. మాకు టికెట్ ఉండడం వల్ల ఇంకో హాఫ్ అన్ అవర్ కూర్చోమని చెప్పారు, పక్క కూర్చున్నాం. ఫ్రీ దర్శనం లాగా అలా ఉన్నారండి.
అందుకనే మనం సూర్యుడి దర్శనంకి వెళ్ళాలి.
చూడండి కన్స్ట్రక్షన్ మాత్రం జరుగుతుంది. ఇక్కడ నుంచి ఇంకా లోపలికి వెళ్ళాలి, ఇంకా వన్ కిలోమీటర్ లోపలికి ఉందండి గర్భగుడి.
జై శ్రీరామ్.
హాయ్ ఫ్రెండ్స్, దర్శనం మాత్రం చాలా బాగా అయింది.
చాలా బాగా జరిగింది.
అసలు త్రీ టైమ్స్ దర్శనం చేసుకున్నాం మేము ఇవాళ. నాలుగు గంటలకే ఒకసారి, అది అది నాలుగు గంటలకు చేసింది ఏంటి, హారతి హారతి దర్శనం అయితే నాలుగు గంటలకు అయింది.
ఏడింటికి ఒకసారి మళ్ళీ హారతి హారతి ఇచ్చేది అప్పుడే దేవుని లేపి హారతి.
ఇప్పుడు ఏడు ఏడు గంటలకు వెళ్ళాం డైరెక్ట్ అనమాట, మాకు స్పెషల్ దర్శనం అనమాట. ఏడు గంటలకు వెళ్తే అసలు ఎలా ఉన్నారంటే విగ్రహం మాత్రం అసలు చాలా చాలా బాగున్నది.
చాలా బాగా
మళ్ళీ రెడీ
రెడీ చేశారు. పొద్దున పొద్దున లేచిన అట్లా చిన్న బా బాలరాముడు ఎట్లుంటాడు లేకగానే అట్లున్నాడు. హారతి ఇచ్చిన తర్వాత రెడీ చేశారు. చాలా బాగా చేశారు రెడీ మాత్రం బాగుంది.
సూపర్ ఉందండి. ఇంకా కన్స్ట్రక్షన్ ఇంకా పూర్తిగా అవ్వలేదు. అది అయిన తర్వాత చూస్తే మాత్రం చాలా చాలా బాగుంటుంది.
చాలా లోపల ఇంకా చాలా బాగా కన్స్ట్రక్షన్ అవుతుంది, బట్ కొంచెం టైం పట్టిద్ది.
ఇప్పుడు అప్పటికి జనాలు టైం పట్టేది, ఇంకో వన్ అవర్ వన్ ఇయర్ కానీ టూ టూ ఇయర్స్ కానీ పడుతుంది.
ఇంకొస్తూనే ఉన్నారు చూపి.